దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేటి ధ్యానం ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం. దేవుని యొక్క అద్భుత సహాయాన్ని బట్టి మనము ఈ ప్రసంగి గ్రంథంలో చివరి అధ్యాయాన్ని ధ్యానం చేస్తున్నాము. ఇది ఒక మనోహరమైన కావ్య రూపంలో యవనస్తుల కొరకు ఒక శ్రేష్టమైన యోగ్యమైన ఉపదేశాన్ని అందించుచున్నాడు జ్ఞాని అయిన సొలొమోను. రాబోయే కాలంలో పరిస్థితులు ఎలాగైతే నాశనమైపోతాయో, శిథిలమైపోతాయో తన ఉద్దేశాన్ని బయలుపరుస్తున్నాడు. ఆయన అంటాడు, రాబోయే కాలం శిథిలమైపోయే వ్యవస్థ ఏంటంటే వృద్ధాప్యం, మరణం. ఇది మట్టిలో కలిపేయటానికి ముందే దేవుణ్ణి తెలుసుకో, ఈ సృష్టికర్తను తెలుసుకో అని దేవుని వైపు తిరగాలని హెచ్చరిస్తున్నటువంటి ఒక చక్కనైనటువంటి అధ్యాయం. దేవుడు ఈ యొక్క సొలొమోనికి చక్కనైన కనుదృష్టి, వరాలు, బలము, వివేకం, ధైర్యం అన్నీ ఇచ్చాడు. అంటున్నాడు, ఇవన్నీ కూడా ఒక దినాన్న క్షీణించిపోతాయి. దేవుడు ఆత్మను దయచేశాడు గనక ఆ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. ఈ ఆత్మను శరీరానికి కట్టి ఉంచేటువంటి ఒక తాడు లాంటి బంధం అది మొక్క చెక్కలైపోతుంది. ఈ జీవిత యాత్ర ఒక దినాన్న ముగించబడిపోతుంది. అయితే ముందే ఈ సృష్టికర్తను తెలుసుకోకపోతే, దేవుడు నీకు ఆత్మ ఇచ్చాడు, ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోవడానికి ముందే దేవుని తెలుసుకో అని ఒక చక్కనైన వివరణాత్మకమైనటువంటి విషయాలను బోధిస్తూ ఉన్నాడు. దేవుని ప్రజలారా, మంచి చెప్తుంటే ఈరోజు ఎవరికి ఇష్టం ఉండటం లేదు. రీసెంట్గా ఒక వీడియో చూశాను. అందులో ఒక పిల్లవాడు చదువుకోవడం మానేసి సెల్ ఫోన్ చూస్తూ ఉన్నాడు. వాళ్ళ తల్లి అంది, రేయ్ చదువుకో అని చెప్పేసి చేతిలో ఉన్న మొబైల్ లాక్కుంది. పుస్తకం తీశాడు, చదవటానికి ప్రయత్నం చేస్తున్నాడు, కానీ మెంటలెక్కిపోతుంది వాడికి. మా అమ్మ నా చేతిలో ఉన్న సెల్ ఫోన్ తీసేసింది అని చదువు మీద దృష్టి లేదు, సెల్ ఫోన్ మీద దృష్టి ఉంది. వాళ్ళమ్మ ఏదో పని చేసుకుంటుంది అక్కడ కూర్చొని.
పని చేసుకుంటూ ఫోన్లో మాట్లాడుతుంటే వెనకాల నుంచి వచ్చి క్రికెట్ బ్యాట్ ఇచ్చి నెత్తిమే కొట్టేశాడు. క్షణంలో కుప్పకూలిపోయింది ఆవిడ. సెల్ ఫోన్ తీసుకున్నాడు, చక్కగా ఆడుకుంటున్నాడు. చూడండి ప్రస్తుత పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. ఆమెకు మరి ఏమైందో తెలియదు కానీ ఈ కుర్రోడు సెల్ ఫోన్ యొక్క పిచ్చిలో పడిపోయి వాళ్ళ అమ్మను కొడుతున్నాననే స్పృహ కూడా లేదు. వాళ్ళమ్మ పడిపోయిందని కూడా గమనించట్లేదు. వాడు సెల్లలో అలాగున మునిగిపోతూ ఉన్నాడు. ఈరోజు పరిస్థితులన్నీ కూడా ఎలాగున్నాయనంటే పూర్తిగా వ్యతిరేకంగా, బాధాకరంగా కనబడుతూ ఉన్నాయి. అయితే ఒకటి మనం గమనించాలి, మన జీవితంలో మన కుటుంబాన్ని కానీ ఇతరులతో ఉండే ఈ సత్సంబంధం కానీ అది దైవికంగా ఉండేటట్లుగా నడిపించుకోవాలి. ప్రస్తుత పరిస్థితులన్నీ కూడా బాగోలేదు. మనం ఒకప్పుడు బాగున్నాయి అని అనుకుంటున్నామే, అప్పుడు పరిస్థితులు అప్పుడువే, ఇప్పుడు పరిస్థితులు ఇప్పుడువే. టెక్నాలజీ బాగా డెవలప్ అయింది, పరిస్థితులన్నీ కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందిన జపాన్ లాంటి దేశాలతో మన దేశం కూడా పోటీ పడుతూ ఉంది. ఇలాంటి ఈ పోటీ ప్రపంచంలో ఎవరికి వారికి సంబంధం లేని పరిస్థితులు అయిపోతూ ఉన్నాయి. అందుకని అంటున్నాడు, దుర్దినాలు రాకముందే, నీ జీవితంలో సంతోషం పోకముందే, నాకు సంతోషం లేదు, నా బ్రతుకు వలన ఉపయోగం లేదు అని నీ మీద నీకు చిరాకు రాకముందే దేవుణ్ణి తెలుసుకో. ఆయన నిజమైన దేవుడు అని, సృష్టికర్త దేవుడని గమనించు అని చెప్తున్నాడు. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాడనంటే, ఈ రోజున సెల్ ఫోన్ అయినా, లేకపోతే కంప్యూటర్ అయినా, లేకపోతే ఇతరమైనటువంటి వ్యవహారాలు ఏవి కలిగి ఉన్నా సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి తెలుసుకోవడం లేదు. ఆ దేవుడి గురించి ఆలోచన, అన్వేషణ లేదు. ఈరోజు ఇంకా ఎలా ఉంది అని మనం ఆలోచన చేస్తే మనుషుల కంటే రోబోస్ వర్క్ చేసే పరిస్థితులకి వచ్చేసాం. మొన్న ఒక వ్యక్తి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుండగా ఈ మాటలు చెప్తున్నాడు, ఇంకొక పదిహేను సంవత్సరాలు అయితే, ఇంకొక పదిహేను సంవత్సరాల్లో కంప్లీట్గా మనిషి ఏఐ అనేటువంటిది ఉంది, దాని స్వాధీనంలోనికి పోతాడు. ఏం మాట్లాడాలో ఆ ఏఐ నిర్ణయిస్తుంది. కంప్లీట్గా రోబోటిక్ పరిస్థితులు వచ్చేస్తాయి.
మనుషుడు తన కంట్రోల్లో తను ఉండడు, ఆపోజిట్లో పనిచేస్తూ ఉంటాడు అని చెబుతున్నాడు. అంటే కొద్ది కాలానికి ఈ టెక్నాలజీ వాడడం ఎక్కువైపోవడం వల్ల మనిషి కూడా టెక్నాలజీ కంట్రోల్లోకి వెళ్ళిపోతాడట. చాలా దారుణమైన పరిస్థితులు కలుగుతాయని చెబుతూ ఉన్నాడు. సృష్టికర్త అయినటువంటి దేవుడి గురించి ఆలోచన ఇంకెక్కడ వస్తుంది? సృష్టికర్త అయిన దేవుడి గురించి ఆలోచన చేయడానికి అవకాశం ఎవరిస్తారు? అప్పుడు కంప్లీట్గా టెక్నాలజీ స్వాధీనంలోనికి పోతే ఒక మనుషుడు ఇక మీదట తన తన ఆలోచనలు ఉండవు, ఏదైనా ప్రణాళికలు చేద్దామంటే ఉండవు, కంప్లీట్గా వేరే పరిస్థితికి వెళ్ళిపోతున్నాడు. నేను చెప్పే మాటలు మీకు అర్థం కాకపోవచ్చు, కానీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకనంటే రాబోయే దినాలు ఎలాగుండబోతున్నాయంటే అన్ని దుర్దినాలే. నీ స్వాధీనంలో నువ్వు ఉండకుండా, నీ మాట నువ్వు మాట్లాడకుండా, నీ యొక్క సంతోషాన్ని నువ్వు పొందకుండా, నీ కుటుంబంలో నీకు నువ్వుగా ఆనందించకుండా ఉండే భయంకరమైన దినాలు రాబోతున్నాయి. నేను చెప్పేవి ఇప్పుడు అర్థం కాకపోయినా రాబోయే దినాల్లో ఈ మాటలు కనుక గుర్తు పెట్టుకోగలిగితే ఆ రోజు పాస్టర్ గారు చెప్పారే అనేటువంటి విషయాలు మీకు అర్థమవుతాయి. దేవుణ్ణి మరిచి విగ్రహారాధన చేసేటువంటి దినాలు ఈ దినాలు. సృష్టికర్తని దేవుడి గురించి అన్వేషణ చేయకుండా సృష్టిలో ఉన్నటువంటి చెట్టును పుట్టను చేసుకున్న బొమ్మలను పూజిస్తున్న దినాలు ఇవి. దేవుడు అంటే ఉన్నాడా అంటే ఉన్నాడు, మనిషిలోనే దేవుడు ఉన్నాడు, మాకు కంటికి కనిపించే వస్తువుల్లోనే దేవుడు ఉన్నాడు, మేము అన్నీ దేవుడుగానే చూస్తాం అని అనే ఒక మూర్ఖపు ప్రజలు తయారవుతున్నారు నేటి దినాల్లో. దేవుని ప్రజలారా, నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకోగలిగితే, ఆయన యొక్క నిర్ణయములో నీ జీవితం నడగడ నడవడానికి ఇష్టపడగలిగితే నీవు చాలా క్షేమాన్ని కలిగి ఉంటావు. అందుకని ఈ భక్తుడు ఇలా చెబుతున్నాడు, పరిస్థితులు అన్నీ తారుమారైపోతాయి. అందుకే తారుమారు అవడానికి ముందే సృష్టికర్తని దేవుని తెలుసుకో. ఏం తారుమారైపోతాయి అంటున్నాడు? కిటికీలో గుండా చూస్తేనట ఎవరూ కనబడరు అంటున్నాడు.
ఇంతకు ముందు కిటికీలో చూస్తే పక్కింటోళ్ళు కనిపించేవాళ్ళు ఇప్పుడు కనబడతలేదు. ఎవరు ఇంట్లో వాళ్ళు ఉంటున్నారు, ఎవరు అపార్ట్మెంట్లో వాళ్ళు ఉంటున్నారు, ఎవరు బిల్డింగ్లో వాళ్ళు ఉంటున్నారు, కంప్లీట్గా క్లోజ్ అయిపోతుంది. ప్రహరీలు కట్టేసుకుంటున్నారు, ఇంట్లో డోర్స్ అన్ని క్లోజ్ చేసేసుకుని ఏసీ పెట్టేసుకుంటున్నారు. ఇది వాస్తవం కదా. ఇంతకు ముందు ప్రజలు బయట ఉండేటువంటి వారు అలా లేరు. వర్క్ కూడా చేయడానికి హోంవర్క్ లాగా ఇంట్లోనే వర్క్ చేసుకుంటున్నారు. వర్క్ ఫర్ హోమ్ అట, ఇంట్లోనే. ఇక పనులన్నీ ఇంట్లోనే, తినడం ఇంట్లోనే. ఒకప్పుడు బయటికి షాపింగ్ వెళ్ళేవారు, ఇప్పుడు షాపింగ్ తగ్గిపోయింది. అంతా కూడా ఆన్లైన్ సిస్టమే. ఆర్డర్ ఇస్తే ఫుడ్ వచ్చేస్తుంది, ఆర్డర్ ఇస్తే వస్తువులు వచ్చేస్తున్నాయి, ఆర్డర్ ఇస్తే నీకు నచ్చింది ఏం కావాలో అన్ని కొంపలో పడి ఎడుతున్నాయి. ఇంక ఇంట్లోంచి బయటకి ఎప్పుడు వస్తావు? సొలొమోను కొన్ని వందల సంవత్సరాల క్రితం విషయం చెప్పాడు. కిటికీలోంచి చూస్తే ఎవరు కనపడరు. ఎక్కడ కనపడుతున్నారు? పల్లెటూరులో కనుక కనపడుతుంటారు. అదే సిటీకి పోతే రోడ్లంటే కనపడుతున్నారు తప్ప పక్కింటోళ్ళు పక్కింటోళ్ళు కనబడట్లేదు. పరిస్థితులన్నీ మారిపోతున్నాయి. వాళ్ళు కష్టం అంటే, బాధ అంటే వచ్చేవాళ్ళు, చూసేవాళ్ళు, సుఖం అంటే పరామర్శించేవాళ్ళు కనబడట్లేదు. తగ్గిపోయింది పరిస్థితి అంతా కూడా మారిపోయింది, మారిపోయింది. తిరగటి రాళ్ళు ధ్వని తగ్గిపోతుంది అన్నాడు. నా చిన్నతనంలో చక్కగా తిరగలు తిప్పుతూ మినువులో పెసలో వేసేవాళ్ళు. ఆ ధ్వని వినబడుతుంది అప్పుడు. అన్ని కూడా మిషన్స్ వచ్చేసాయి. ఇవి ఎప్పుడో చెప్పాడు కానీ అది వాస్తవాన్ని గమనించలేని వారుగా ఉన్నారు చాలా మంది. అంటే రాబోయే కాలంలో ఈ పరిస్థితులన్నీ వేరుగా మారిపోబోతున్నాయి. తలుపులన్నీ మూయబడతాయట. పెట్టకూతకు ఒకడు లేస్తాడన్నాడు. పెట్టకోత అంటే ఏంటి అనుకుంటున్నారు? పక్షులు ఏమన్నా కోస్తాయేమో. లేదు లేదు, ఈరోజు పెట్టకోతుంటేనే లెగుతున్నాం. ఫోన్లో అలారం పెట్టుకుంటున్నాం, అది పెట్టకోతే ఏదో శబ్దం చేస్తుంది, దాని మాటకు మనం లేస్తున్నాం. అర్థమవుతుందా? ప్రభువారు ఎంత జ్ఞానయుక్తంగా సొలొమోనుకి రాబోయే కాలంలో జరిగే విషయాలను తెలియచేసి ముందుగా రాయించాడు. ఇది పక్షి కదా, గాల్లో ప్రయాణం చేస్తుంది కదా, అందుకే ఆ పెట్ట కూతకట ఒకడు లేస్తాడని చెప్పాడు. ఇది మోగుతుంటేనే మనం లెగుస్తున్నాం.
సంగీతం చేసేటువంటి స్త్రీలు, నాదం చేసే వాళ్ళందరూ కూడా నిశ్శబ్దంగా ఉండిపోతారు. ఇందాక చెప్పానే ఏఐ అని వాట్సాప్లో వస్తూ ఉంటుంది చూడండి, చిన్న రింగ్ తిరుగుతున్నట్టు ఉంటుంది ఏఐ. ఏఐ టెక్నాలజీ వలన మొన్న ఇంటర్వ్యూలో రామ్ గోపాల్ వర్మ ఇలా చెప్తున్నాడు, ఇప్పుడు టెక్నాలజీ ఎంత బాగా పెరిగిపోయిందని అంటే మేము వాయిద్యాలు వాయించి ఒక పాటను పాడి దాని కొరకు అన్ని సిద్ధం చేస్తే ఒక నెల రోజులు పడుతుంది ఒక పాట విడుదల అవటానికి. ఇప్పుడు అలాగ అవసరం లేదు, విత్ ఇన్ పది నుంచి పదిహేను సెకండ్స్లో ఒక లిరిక్ ఇచ్చేస్తే, కొన్ని మాటలు ఇచ్చేస్తే అదే దాదాపు ఐదు వందలు వెయ్యి రకాలటువంటి ట్యూనింగ్స్లో పాటలు వస్తున్నాయి అన్నాడు. ఇది చదివేటప్పుడు నాకు అర్థమవుతా ఉంది, ఎప్పుడో చెప్పబడిన మాట నేటి దినాల్లో నెరవేర్చబడుతుంది. ఎంత గొప్ప మాట చెప్పండి. పాటలు పాడే వాళ్ళు ఉండరట, నిశ్శబ్దం అయిపోతారు. ఎందుకు అయిపోతారు? టెక్నాలజీ వచ్చేసింది. ఆ టెక్నాలజీ వలన మనుషులతో పని లేదు. ఆయన అదే అంటున్నాడు, ఇక సంగీత డైరెక్టర్లు ఉండరు, వాద్యాలు వాయించే వాళ్ళతో పని ఉండదు. ఈ ఏఐ అనే దాంట్లో ఆప్షన్స్ ఇచ్చేస్తే అదే అద్భుతమైనటువంటి ట్యూనింగ్స్ పంపించేస్తుంది అని చెప్పి ఆయన కొన్ని ట్యూనింగ్స్ వినిపించాడు. నాకు అర్థమవుతా ఉంది, దేవుని యొక్క ప్రణాళిక అక్షరాల నెరవేర్చబడుతుంది. ప్రవచనాత్మకమైనటువంటి ఈ సందేశాన్ని దేవుడు నెరవేర్పులోనికి తీసుకొచ్చేశాడు. ఎత్తు చోట్లకు జనాలు భయపడతారు అంటున్నాడు. ఎత్తైనటువంటి ప్రదేశాలు, ఉన్నతమైనటువంటి స్థలాలు, ఉన్నతమైన టవర్లు వచ్చేసాయి, వాటికి జనాలు భయపడతారు. నిజంగానే నెట్వర్క్ సిక్కడిపోయి నెట్వర్క్ పనిచేయకపోతే భయపడుతున్నారు, చిరాకు పడుతున్నారు. ఇంకా చాలా మారిపోబోతున్నాయి పరిస్థితులన్నీ కూడా. కాయలు కాసేటువంటి చెట్లు పువ్వులు పోస్తాయట. ఎలా జరుగుతుంది? ఇవన్నీ నేను ఆలోచన చేస్తుంటే నిజంగానే ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి టెక్నాలజీతో ఏం చేస్తున్నారు అని అంటే, పువ్వులు పూసేటువంటి వాటికి ఏమో కాయలు, కాయలు కాసేటువంటి పువ్వులకి పూసేలాగా వాళ్ళకు నచ్చినట్టు మార్చేస్తున్నారు. చైనా దేశంలో రెండు వందల యాభై రకాల యాపిల్స్ పండిస్తారంట. నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? చైనా దేశంలో రెండు వందల యాభై రకాల యాపిల్స్ పండిస్తారట. మనకు తెలిసింది ఒక రెండు మూడు రకాలు ఉంటాయేమో కానీ వాళ్ళు రెండు వందల యాభై రకాలు పండిస్తున్నారు.
ఇదే చెప్తున్నాడు, ఇలా జరగబోతుంది రాబోయే కాలము అని. చిన్న చెట్లు పెద్ద పెద్ద కాయలు కాసేస్తున్నాయి. హైబ్రిడ్ మొక్కలు అంటున్నాం. హైబ్రిడ్ మొక్కలు కాదు, ఆల్రెడీ మన తాత చెప్పాడు, ఇదిగో రాబోయే కాలంలో ఎలా ఉంటాయి అని. ఎలాగుంటాయంటే మనుషులు ప్రయోజనకరమైనవి కాక అప్రయోజనమైనటువంటి ప్రయోగాలు చేస్తారు, వాటి వలన ఇలాంటివి ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అని. మనుషులు ప్రలాపిస్తూ వీధుల్లో తిరుగుతారు అంటున్నాడు. ఈ రోజులు అలాగ మారిపోబోతున్నాయి. ఇంకా కొన్ని దినాల్లో ఈ సిచ్యువేషన్లు మనం చూడబోతున్నాము. ఎందుకనంటే ఈ టెక్నాలజీ డెవలప్ అయిపోవడం వల్ల భర్త, భార్య, పిల్లలు, అమ్మ, నాన్న అనే ఈ సంబంధాలు తెగిపోయాయి. వీధుల్లో అంటే తల్లులు తిరుగుతున్నారు, ప్రస్తుతం తండ్రులు తిరుగుతున్నారు. నేను కొన్నిసార్లు ప్రయాణం చేసి వెళ్తున్నప్పుడు ఏదైనటువంటి పట్టణంలో ఉంటే అక్కడికి వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు వచ్చి అయ్యా బాబు అని భిక్షం అడుగుతుంటే వారి గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేసి అడిగితే వాళ్ళు చెప్తున్న మాటలేంటి తెలుసా? మా అబ్బాయి పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు, అక్కడున్నాడు, ఇక్కడున్నాడు, మా అమ్మాయి పరిస్థితి చాలా బాగుంది, మమ్మల్ని ఎవరూ పట్టించుకోలేదయ్యా, చిన్న సాయం చేయండి, ఇప్పుడు భోజనం చేస్తామంటుంటే చాలా బాధ కలుగుతుంది. మా కోడలు ఇంట్లోంచి గెంటేసిందండి, మాకు ఏమి చేయాలో అర్థం కావట్లేదని ఒక తల్లి తండ్రి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు బాధపడుతుంటే ఈ హృదయం విదారకంగా మారిపోయింది. ప్రియులారా, వీధులంటే తిరగాల్సినటువంటి కర్మలు పడుతున్నాయి, ఏడుస్తూ తిరుగుతున్నారు వాళ్ళు. ఇలాంటి భయంకరమైన కాలంలో మనం ఉన్నాం. ఇక రాబోయే కాలంలో ఇంకెన్ని చూడబోతాము అంటున్నాడు. వెండి తాడట తెగిపోతుందట, బంగారం గిన్నెట పగిలిపోతుందట. అంటే అంత విపరీతమైన పరిస్థితులు, దారుణమైన పద్ధతులు వచ్చేస్తాయి. ప్రస్తుతము బావి యొద్ద చక్రం పడిపోతుంది అన్నాడు. ఇన్నాళ్ళ నూతులుండే బావులు, బావుల మీద ఒక పైన కర్ర కట్టి దానికి చక్రం కట్టి లాగేవాళ్ళు. అది దాని పని లేదు కదా. ఇప్పుడు ఇంట్లో స్విచ్ నొక్కితే చక్కగా భూమిలోంచి నీళ్లు వచ్చేస్తున్నాయి, దాని పని అయిపోయింది. చివరికి ఏమవుతుంది అంటున్నాడంటే మన్నైనది వెనుకుటు వల్లే మన్నైపోతుంది. మట్టి మనిషి ఇక అంతరించిపోతాడు, ఉండే ఈ మనుషులు తక్కువైపోతారు, చివరికి రోబోలే మిగిలిపోతాయని చెప్తున్నాడు. చాలా దేశాల్లో ఈ రోజున ఇంటి కొరకు, ఆఫీస్ కొరకు, హోటల్స్ కొరకు రోబోస్ కొంటున్నారు.
రోబోసే కంప్లీట్గా వర్క్ చేస్తున్నాయి. కొన్ని ఫేమస్ హోటల్లో ఆర్డర్ ఇచ్చేస్తే మనం కూర్చున్న చోటుకే ఆహారం తీసుకొచ్చి పెడుతుంది మనుషులు కాదు, రోబోలే. చివరికి బ్రష్ చేయించడం కూడా రోబోసే. మట్టి మట్టిలో కలిసిపోతుంది, కానీ వస్తువులు మిగిలేలాగా ఉన్నాయి పరిస్థితులు. ఇంత దారుణమైన కాలానికి మనం వచ్చాం. అందుకనే అంత వ్యర్థమే, అంత వ్యర్థమే. కాబట్టి జ్ఞాని అయిన సొలొమోనుగా నేను ఈ మాటలు చెప్తూ ఉన్నానని చెప్తూ, ఇతరులకి జ్ఞానాన్ని బోధిస్తున్నాను నేను, నా మాట వినండి అని చెప్తూ ఆయన అంటాడు, ఈ భూమి మీద ఏదైనా ఉంది శ్రేష్టమైనది అని అంటే నేను కనిపెట్టింది ఒకటే, అదంతా ఏంటంటే దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండడమే. ఇది ఒకటి తప్ప మిగతాదంతా కూడా వ్యర్థమే. గూఢమైనటువంటి ప్రతి విషయం గురించి దేవుడు ఒక రోజున మనల్ని పరీక్షిస్తాడు అంటున్నాడు. అంటే ఒక దినాన్న దేవుడు మన హృదయంలో, మనకు తలంపుల్లో మనం చేసిన పాపాలను కూడా దేవుడు అంటే లెక్కల్లో తీసుకొస్తాడు, తీర్పులోనికి తీసుకొస్తాడు. కనుక నువ్వు ఎలా ఉంటున్నావో, ఎలా బ్రతుకుతున్నావో జాగ్రత్తగా చూసుకుని దైవికమైన భయము భక్తిలో బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ఈ లోక పరిస్థితులన్నీ మారిపోతున్నాయి, మారిపోబోతున్నాయి ఇంకా కూడా. కనుక మారిపోయే పరిస్థితులతో నువ్వు మారక నీవు దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉంటే అదే నీ జీవితానికి గొప్ప భాగ్యం అని చెప్పాడు. అట్టి భాగ్యం ప్రతి ఒక్కరూ పొందుతూ దైవికమైన నడిపింపులో నడిపించబడుతూ సృష్టికర్తని దేవుని తెలుసుకొని స్మరిస్తూ ముందుకు సాగుదాం. ఆయన కృపలో నడిపించబడదాం. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.